దేవరా మూవీ రిలీజ్కి ముందు రోజు రాత్రి భాగ్యలక్ష్మి వాళ్ళ ఇంట్లో ఏం జరిగిందో చూద్దామా? టైం చూస్తుంది, టైం 9 అయింది. తల కొట్టుకుంది, మళ్ళీ పడుకునేసింది. ఇప్పుడు మళ్ళీ పడుకుంది, లేచింది, లేచింది, చూసింది, టైం చూసింది, 10 అయింది. షెట్ అనుకుంది, మళ్ళీ పడుకునింది. మళ్ళీ టైం చూస్తే 11 అవుతుంది. మళ్ళీ లేస్తుంది, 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 లేచింది, టైం చూసింది, బాగా తల కొట్టుకొని మళ్ళీ పడుకునింది. పడుకొని ఉంది. టైం చూస్తే 12 అయింది. దుప్పట్లో కదులుతూ ఉంది, కదులుతూ ఉంది, దెయ్యంలాగా లేచింది. టైం చూసింది, 12 అని చెప్పి మళ్ళీ పడుకుంది. షేట్ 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 అనుకుంది, పడుకుంది. మళ్ళీ టైం చూస్తే 1 అయింది. తూగుతూ తూగుతూ టైం చూసింది, 1 అయింది. మళ్ళీ షేట్ దేవుడా అనుకుంది, పడుకునింది. ఇప్పుడు టైం చూస్తే 2 అయిపోయింది. ఓ my God, cinema 3కి. లేచింది, చూసింది, షాక్ అయింది. Oh my God, oh my God అనుకుంటూ ఫాస్ట్గా రెడీ అయింది. ఎవరో పైనుంచి దువ్వెన విసిరేశారు. హ్యాపీగా తల దూకునింది, జడ వేసుకునేసేసింది, రెడీ అవుతూ ఉంది. టైం అయిపోతుంది అని చెప్పేసి చాలా ఫాస్ట్గా రెడీ అవుతూ ఉంది. ఓ my God అంటూ చాలా టైం అయిపోయింది అనుకుంటూ రెడీ అవుతూ ఉంది, రెడీ అవుతూ ఉంది. ఈలోపే ఎవరో పౌడర్ విసిరేశారు. పౌడర్ పూసుకోవడానికి ట్రై చేసింది, లైట్గా అలా అలా పూసుకునేసింది. ఈలోపే పైనుంచి ఎవరో బ్యాగ్ కూడా వేశారు, బ్యాగ్ తగిలించుకుంది. చాలా ఫాస్ట్గా అనుకుంటే చాలా స్లో మోషన్లో వీడియో పెట్టేసుకొని వెళ్తూ ఉంది, వెళ్తూ ఉంది, హడావిడి హడావిడిగా వెళ్తూ ఉంది. చాలా టైం అయిపోయిందని చెప్పేసి కంగారు పడుతూ హాల్ దగ్గరికి అయితే వచ్చేసింది. ఇక్కడ చూస్తే ఫ్లెక్సీలు, ఓ my God, ఫ్లెక్సీలో తన ఫోటో చూసుకొని ఆనందపడుతుంది. రండి ఇప్పుడు మనము దేవరా మూవీ చూద్దాం.
మనోళ్ళు ఎవరు లేరా? ఆ ఫ్లెక్సీ కాడికి. మేడం, మేడం, NTR ఫ్యానా మీరు? అట్నుంచే కదా వచ్చింది, ఆడే దిగచ్చు కదా మేడం. సో గైస్, ఇప్పుడు మా మమ్మీ ఫ్లెక్సీ దగ్గరికి పోతుంది. మా మమ్మీని కనుక్కోవడానికి 10 ఏళ్ళు పడుతుంది మీకు. పురాతన కాల ఫోటో ఇచ్చింది చూడండి. ఉండు, ఉండు, ఉండు. ఉండు, అటే, అటే, అటే. యాడికే? అవును, మన ఫ్లెక్సీ దగ్గరికి వెళ్దాం బండి. చల్లులు నేను చూసి. వేసుకోమంటావా? చెప్పు, చెప్పు, ఏమన్నా చెప్పుమా.
నార్మల్గా ఉందా?
ఏం నార్మల్గా ఉంది? ఏం చెప్పకనా?
కూల్గా ఉన్నారు, ఏంది ఊపు లేదా ఇంకా?
ఎవరు లేరని ఆలోచిస్తుంది. నేను చెప్పిల్లా?
బ్యాండ్ ఇప్పుడే వెళ్ళిపోయింది, టపాసులు పేల్చారు.
3కి రమ్మంటే నువ్వే పెద్ద. చూడండి ఫ్రెండ్స్, 3కి రమ్మని చెప్తే ఇప్పుడు వచ్చింది నిద్రపోతా. వెళ్ళు, వెళ్ళు. హాయ్ చెప్పండి. హాయ్. లైవా? నెట్ లేదే షర్ట్. అయ్యా, మా అక్క పోయింది, నన్ను చేశారా?
ఎట్లుంది మామా సినిమా? అద్దరిపోలా? బ్లాక్ బస్టర్ అంతే, రికార్డులు బద్దలు కొట్టేస్తాయి. 100 కోట్లు కాదు 1000 కోట్లు పోయిన ఆశ్చర్యపోబల్లే, అట్లా ఉంటే సినిమా మామూలుగా ఉండదు. వచ్చేసారా, ఇప్పుడే బ్రేక్ వచ్చింది, అద్దరిపోయింది అంతే.
ఏయ్ డాన్స్.
అద్దరిపోయింది, బ్లాక్ బస్టర్ అంతే. ఇంకా
జాతరలో పిల్లలు వెతుకుతున్నట్టు వెతుకుతా ఉన్నారు. పంతం పట్టిపోయి ఉన్నాడు నీ కొడుకు.
నేను కూడా న్యూస్ రిపోర్టర్ కదా. హీరో ఎలా ఉన్నాడు? హీరో ఎలా ఉన్నాడు? క్లీన్ కిసి హీరోకే. బాగా సినిమా ఎలా ఉంది?
సినిమా ఎలా ఉంది?
సినిమా సూపర్ ఉంది, బంపర్ బ్లాక్ బస్టర్ హిట్.
ఏం నచ్చింది? ఏం నచ్చింది సినిమాలో?
సినిమా అంతా సూపర్ గా నచ్చింది మన, అది చాలా బాగుంది.
అనుకున్నావు
మూవీ చాలా బాగుంది, సూపర్ హిట్. ఒక 1 ఇయర్ వెయిట్ చేయలేము. సినిమా అయితే ఎక్సలెంట్, సూపర్గా ఉందన్నమాట. ఆ ఫైట్ సీన్లు, ఆ కత్తులు.
సో మేము ఎన్నో ఏళ్ల నుంచి ఎదురు చూస్తున్న మూవీ అయితే వచ్చేసింది. మేమైతే చూసేసాము. మూవీ అయితే సూపర్ ఉంది.
అందరూ మూవీ చూసి వెళ్ళిపోతున్నారు అనమాట.
ఆ వీడియో ఆన్ చేసావా?
ఏయిరా రాత్రి చేయాల్సింది ఇప్పుడు చేస్తున్నారా? ఈ బండిలు అటు పక్క పెట్టమని.
ఎన్టీఆర్ ఫ్యాన్స్ ఎవరు రెడీ?
ఉండు ఉండు అబ్బాయి ఫోటో తీ.
కాళ్ళు ఎత్తుకునేలాగా సినిమా ఉంది. ఎత్తండి కాళ్ళు. కాళ్ళు ఎత్తండి అందరూ.
జై ఎన్టీఆర్, జై ఎన్టీఆర్. కొట్టండి, సినిమా హిట్.
మనకి ఎన్టీఆర్ చెప్పాడు, కాళ్ళు ఎగరేసుకునేలాగా సినిమా ఉంటది అని. ఎగరేసుకునేలాగా సినిమా. యా, కాళ్ళు ఎగరేయండి అందరూ.
జై ఎన్టీఆర్. వీళ్ళు ఇటు పక్క ఉండేవాళ్ళు ఎవరా?
ఎన్టీఆర్ సినిమా కాళ్ళు ఎగరేసుకునేలాగా ఉందన్నారు, కాళ్ళు ఎగరేసుకునేలాగే ఉంది. జై ఎన్టీఆర్.
కాలర్ ఎగరేసి.
పార్ట్ 2 హైలైట్ గా నిలుస్తుంది. అదే ట్విస్ట్. సినిమా బాగుందా? సొర దెబ్బకి అబ్బా అనిపించింది.
రొమాన్స్ కూడా ఉంది కదా, ఆల్రెడీ అమ్మాయితో ఉంది కదా, మనకి వైలెన్స్ కాదు, చూస్తుంటే చూడాలనిపిస్తా ఉంది. అప్పుడే అయిపోయింది సినిమా అనిపించింది.
అంత మూమెంట్ అంతా బాగుంది. ఎన్టీఆర్ బాగా యాక్షన్ బాగుంది.
అంటే గతంతో పోలిస్తే ఈసారి డిఫరెంట్ గా వచ్చాడు కదా,
తేడాగా బాగుంది.
డైరెక్షన్ ఎలా ఉంది?
డైరెక్షన్ కూడా బాగుంది, డైరెక్షన్ మ్యూజిక్ అంతా బాగుంది మొత్తం.
అండి welcome to our channel Nellore Bhagi. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. ఎందుకంటే Devara cinema super blockbuster hit అయినందుకు పిచ్చ హ్యాపీగా ఉన్నాను అనమాట. మనము ఇంత కష్టపడి వాళ్ళు సినిమా తీశారు కాబట్టి ఆ సినిమా కూడా అంత సక్సెస్ అయింది, అంత గ్రాండ్ సక్సెస్ అయింది అనమాట. వాళ్ళందరూ చాలా కష్టపడి మూవీని అయితే తీయడం జరిగింది కాబట్టి మాకైతే ఫ్యాన్స్ అయితే పిచ్చ హ్యాపీగా ఉన్నారు. అలాగే ఎన్టీఆర్ కూడా చాలా హ్యాపీగానే ఉండి ఉంటాడు. ఎందుకంటే బాగా ఇప్పుడు దాదాపు 270 కోట్లకో ఏమో పోయింది కదా ఆ మూవీ అయితేను. సూపర్ ఉంది అసలు నిజంగా చెప్పాలంటే. ఈ వీడియోని ఇన్ని రోజుల తర్వాత పోస్ట్ చేస్తున్నాను అంటే ఎందుకంటే ఎన్ని రోజులకి ఇన్ని రోజుల తర్వాత పోస్ట్ చేస్తున్నాను, ఇప్పుడు తీసాను ఈ వీడియో, ఇప్పుడు తీసింది ఏంటి అనుకుంటారు చాలామంది. ఎందుకు అంటే ఇన్ని రోజులు అయితేనే కదా మనకి మూవీ టాక్ అనేది, ఒరిజినల్ టాక్ అనేది బయటకు వస్తుంది. సో అందుకని చెప్పేసి లేట్గా పోస్ట్ చేస్తున్నాను. సినిమా అయితే మేము ఫస్ట్ రోజే వెళ్ళాము. అసలు మామూలుగా లేదు, హాల్లో థియేటర్లో గందరగోళం అనమాట. మ్యాక్సిమం గోల్ చేద్దామని అని పోయిన వాళ్ళు కూడా సినిమాని చాలా శ్రద్ధగా, చాలా ఇంట్రెస్ట్గా, చాలా కేర్ఫుల్గా చూస్తున్నట్టు అనిపించింది నాకు. హాల్లో అయితే చాలా సైలెంట్గా చూశారు. కానీ ఒక షో అయితే విచ్చలవిడిగా భయంకరంగా అనమాట. ఫస్ట్ 2 షోలకి వెళ్తాం, ఫస్ట్ షో ఎంజాయ్ చేయడానికి, రెండో షో సినిమా చూడడానికి అట్లా వెళ్తాము. మొత్తానికి ఈ సినిమా అయితే బ్లాక్ బస్టర్ బంపర్ హిట్ అయిందని కాబట్టి దేవర టీం అందరికీ కూడా కంగ్రాచులేషన్స్ చెప్తూ, వాళ్ళకి బెస్ట్ విషెస్ చెప్తూ, అంత కష్టపడి మా ఎన్టీఆర్కి మంచి సినిమా అందించినందుకు కొరటాల శివ గారికి చాలా కృతజ్ఞతలు. ఇంకొకటి ఏంటంటే పాపం జక్కన్న సినిమా తర్వాత ఎవరికి హిట్ కాదు అని ఒక బ్యాడ్ ఒపీనియన్ ఏదైతే ఉందో దాన్నైతే మొత్తానికి మనం బ్రేక్ చేసేసాము. అలా ఉంటుంది అనమాట, మనతో మామూలుగా ఉండదు. నేను అనుకున్నాను ఇంకెవరైనా ఫ్లాప్ డైరెక్టర్స్ ఎవరైనా ఉన్నారేమో, రండయ్యా వచ్చి మా వాడితో సినిమా తీయండి అని హిట్ అయిపోతాయి అని చెప్పేసి అనుకున్నాను అనమాట. అట్లా ఒక రీల్ కూడా చేద్దాం అనుకున్నాను. నిజంగా సినిమా అయితే సూపర్ బంపర్ హిట్. అసలు ఆ ముందు రోజైతే మాకు అసలు ఇంకా నిద్ర లేదు, ఒకటే టెన్షను, ఆలోచన, ఎప్పుడు వెళ్ళాలి, ఎన్ని గంటలకు వెళ్ళాలి, అబ్బా సినిమా ఎలా ఉంటుంది, డబుల్ రోలా, త్రిబుల్ రోలా, ఒక్క రోలేనా, సింగిల్ రోలా, యాక్షన్ చేస్తున్నాడా డబుల్ రోల్గా అని ఒక ఎగ్జైట్మెంటు. కథని ఫస్ట్ ట్రైలర్ తీసిన తర్వాత ఒకలాగా ఉంది, సెకండ్ టైం ట్రైలర్ తర్వాత ఇంకొకలా ఉంది. అంతా ఒక మారిపోయింది అనమాట. అప్పటికి నెక్స్ట్ తర్వాత దానికి అసలు ఊహించకుండా అయిపోయింది అనమాట కథ అయితే. NTR యాక్టింగ్ అయితే అద్దిరిపోయింది, మామూలుగా లేదు. ఇంకొకటి మనకి దేవరా అయితే ఎంత అందంగా ఉన్నాడో, బబుల్ బబుల్గా క్యూట్గా, అసలు చాలా హ్యాండ్సమ్గా భలే అందంగా ఉన్నాడు. ఎందుకంటే ఆ బాడీకి, ఆ డ్రెస్కి, కాస్ట్యూమ్స్కి, హెయిర్ స్టైల్కి చాలా అంటే చాలా అందంగా ఉన్నాడు. అసలు నిజంగా భలే అసలు అట్లా రెడీ చేసిన దానికి NTRని చాలా గ్రేట్. వాళ్ళు ఎవరికో thank you చెప్పుకోవాలి, ఎందుకంటే చాలా అందంగా రెడీ చేశారు కాబట్టి. మొత్తానికైతే సినిమా బ్లాక్ బస్టర్ హిట్ కొట్టేసాము. ప్రశాంతంగా హ్యాపీ పడుకోవచ్చు. ఆరేళ్ళు కళ, ఆరేళ్ల నుంచి వెయిట్ చేసి వెయిట్ చేసి, ఆరేళ్ల నుంచి దాహము, ఆరేళ్ల నుంచి ఆకలితో ఉన్న వాళ్ళందరికీ full meals, full biryani, dum biryani అన్నీ మొత్తం తినేసినట్టు అనమాట సినిమా చూస్తే. అలా ఉంది. ఫుల్ సినిమాలో కూడా మొత్తం అన్నీ ఉన్నాయన్నమాట. సాంగ్స్ పరంగా కానీ, ఫైట్స్, మంచి సీన్స్, కామెడీ, అలాగే కొంచెం రొమాన్స్, కొంచెం అట్లా అన్ని పరంగా ఫ్యామిలీతో కూర్చొని, ఇప్పట్లో ఫ్యామిలీస్తో కూర్చొని చాలా తక్కువ అనమాట సినిమాలు చూడ్డు. ఇదైతే కంప్లీట్లీ ఫ్యామిలీస్తో కూర్చొని హ్యాపీగా చూసేలాగా ఉన్నిందనమాట. మంచి హిట్ కొట్టినందుకు గాడ్ is great. చాలా కష్టపడ్డారు కాబట్టి కష్టానికి ఫలితం దక్కింది. సో నేను చెప్పేది ఏంటంటే, బ్యాడ్ ట్రోల్స్ కానీ వేసే వాళ్ళకి ఇంకొకసారి ఇదే చెప్పడం, ఇంకొకసారి ఎవరైనా NTR జోలికి రావాలన్నా, NTR గురించి మాట్లాడాలన్నా, బ్యాడ్గా ట్రోల్స్ చేయాలన్నా కూడా భయపడాలి. అట్లా ఉంటుంది అనమాట. ఓకే, సో మొత్తానికి కదండి, ఈ సినిమా గురించి మళ్ళీ మనం తర్వాత మాట్లాడుకుందాము, ఓకేనా? నేనైతే ఫుల్ హ్యాపీగా ఉన్నాను. ఆ సినిమా బ్లాక్ బస్టర్ హిట్ అయినందుకు చాలా కంగ్రాచులేషన్స్. అలాగే NTR చాలా కష్టపడి తీసావు, thank you so much మాకు మంచి సినిమాని ఇచ్చినందుకు. అలాగే కాలర్ ఎగరేసుకునేలాగే ఉంటుంది అన్నాడు, కాలర్ ఎగరేసుకునేలాగే ఉంది. సో అందరికీ కూడా thank you so much అండి. అలాగే నా వీడియోస్ని చూసిన వాళ్ళందరికీ కూడా thank you so much. నన్ను ఇలాగే సపోర్ట్ చేయండి, నా వీడియోస్ని ఇలాగే చూడండి, లైక్ కొట్టండి, షేర్ చేయండి. కొత్తగా నా ఛానల్ని ఎవరైనా చూసినట్టయితే ఆ సబ్స్క్రైబ్ చేసుకోవడం కూడా మర్చిపోవద్దు. Thank you so much అండి. ఇలాగే చూస్తూ ఉండండి నా వీడియోస్ని, ఇంకా మంచి మంచి వీడియోస్ తీస్తాను. ఈ మధ్య మా పాప పెళ్లి జరిగిన వీడియో అయితే చాలా వ్యూస్కి వెళ్ళిపోయింది. అలాగే అన్ని వీడియోలు కూడా వ్యూస్ పెరిగేలాగా చేయండి. Thank you so much. Take care. Bye bye. ఇంకొక వీడియోలో కలుద్దాం. Bye bye.
గణేశుడి పండుగ అయిపోయింది, దేవర పండుగ స్టార్ట్ అయింది. దేవరా గణేశుడి పండుగ అయిపోయింది, దేవర పండుగ స్టార్ట్ అయింది. దేవరా.
అందరికీ నమస్కారం. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? సో ఈరోజు వీడియో ఏంటంటే, నేను ఒక రీల్ చేశాను. ఆ రీల్కి దేవరా టీమ్ మూవీ వాళ్ళు ఆ రీల్ని వాళ్ళ స్టేటస్ లాగా పెట్టారనమాట. నేను చేసిన రీల్ ఏదైతే ఉందో అది దేవరా మూవీ టీం వాళ్ళు స్టోరీలో మెన్షన్ చేశారు ఇన్స్టాగ్రామ్లో. అది మీకు అందరికీ చూపిద్దాం అని చెప్పేసి వీడియో చేస్తున్నాను. అలాగే వాళ్ళందరికీ కూడా thank you so much అండి, నా రీల్ని వాళ్ళు స్టోరీగా మెన్షన్ చేసినందుకు. ఇప్పుడు అది రీల్ ఏంటో చూద్దాం.
గణేశుడి పండుగ అయిపోయింది, దేవర పండుగ స్టార్ట్ అయింది. దేవరా గణేశుడి పండుగ అయిపోయింది, దేవర పండుగ స్టార్ట్ అయింది. దేవరా.
చూసారు కదా దేవర ఎవరైతే బాగా చేశారో అలా వాళ్ళందరి స్టోరీస్ వాళ్ళైతే మెన్షన్ చేయడం జరిగింది. అందులోనూ నాది ఉండడం అనేది నాకు చాలా హ్యాపీగా ఉంది. NTR అంటే నాకుండే అభిమానం, నాకుండే పిచ్చి ప్రేమ, నాకు మాత్రమే నేను నా లోపల బాగా చేశారు అలా వాళ్ళందరి స్టోరీస్ వాళ్ళైతే మెన్షన్ చేయడం జరిగింది. అందులోనూ నాది ఉండడం అనేది నాకు చాలా హ్యాపీగా ఉంది. NTR అంటే నాకుండే అభిమానం, నాకుండే పిచ్చి ప్రేమ, నాకు మాత్రమే నేను నా లోపల మాత్రమే దాచుకోకూడదనే ఉద్దేశంతోనే నేను ఇలా చేస్తున్నాను. అంతేగాని నేను ఏదో ఇట్లా విచ్చలవిడిగా ఎగరదాము, విచ్చలవిడిగా తిరుగుదాము అనే ఉద్దేశంతో అయితే కాదు. సో నాకు చాలా ఇష్టం కాబట్టి NTR అంటే ఇలా చేశారనమాట. ఆ వీడియోని సపోర్ట్ చేసిన వాళ్ళందరికీ కూడా thank you so much. Devara team వాళ్ళకి ఇంకా thank you so much. Devara hit అయినందుకు, బ్లాక్ బస్టర్ హిట్ అయినందుకు కంగ్రాచులేషన్స్ దేవరా టీమ్ మెంబర్స్ అందరికీ కూడా. ముఖ్యంగా NTR చాలా కష్టపడి ఆ మూవీలో యాక్ట్ చేశారు. సో అందరికీ కూడా ఆ కష్టానికి ఫలితం దక్కింది. చెప్తుంటాడు కదా NTR, ప్రతి ఒక్కరు కష్టపడండి, కష్టపడుతూనే ఉండండి, ఆ కష్టానికి ఫలితం దక్కుతుంది అని చెప్పేసి. అదే నిజమైంది. Thank you so much అందరికీ. Take care, bye bye.